భారత సారాన్నంతా కూడా ఒక్కచోటుగా చేరుస్తే అది భగవద్గీత అవుతుంది. అయితే భగవద్గీత ఎట్లు ఉద్భవించింది అనే విషయాన్ని మనం ఒక్కసారి ఆలోచన చేస్తే, శ్రీకృష్ణ పరమాత్మ దశావతారాలలో ఒకనైనటువంటి అవతారం. అంటే ఇప్పుడు మనకి ఉన్నటువంటి దశావతారాలలో శ్రీకృష్ణ అవతారం ఒకటి. ఆ కృష్ణావతార సమయంలో స్వామి ఆయన యొక్క ఆత్మతత్వంలో ఉన్నటువంటి పరాతత్వాన్ని చూపించడానికి మరియు ఆయన యొక్క వైభవాన్ని తెలియజేయడానికి మరెన్నో అవతారాలు ఎత్తాడు. శ్రీకృష్ణావతారం మొదటి నుంచి చివరి వరకు కూడా స్వామి ఆయన యొక్క గొప్పతనాన్ని తెలియజేయడానికి శకటాసుర భంజనుడిగా, పూతనా జీవిత హరుడిగా, ఇలా ఎన్నో విధాలుగా మనకి ఆయన యొక్క లీలలను చూపించాడు. చివరకు కురుసభలో ఆయన యొక్క విశ్వరూపాన్ని కూడా సందర్శింపజేశాడు.